హాయ్ ఫ్రెండ్స్, దేశం కొల్లా వచ్చేసి ఏం రేట్ చెప్తున్నావు మనిషి?
నలభై ఐదు.
నలభై ఐదు. పైంతాలీస్ హజార్, ఫార్టీ ఫైవ్ థౌసండ్. పనికి మళ్ళీ అన్నిటికీ గ్యారంటీ. పొడుచుడు లేదు, తన్ను లేదు, గరీబ్ ఉన్నది.
ఏ పనైనా కట్టుకోవచ్చు.
ఏ పని అన్నా కట్టుకోమని అంటున్నాడు రైతు. గొర్రెనా తలకాయకి పైన
అందుకే మీకెట్లా లేపిట.
పట్టుకో పైన తల అట్లా నడిపి కొద్దిగా కాళ్ళు గీళ్ళు చూసుకుంటారు. ఐబులు ఏమైనా ఉన్నాయా?
ఐబులు ఏం లేవు.
మాణిక్యాలు గిణిక్యాలు ఏమన్నా?
మాణిక్యాలు లేవు, మాణిక్యాలు లేవు, ఏం లేవు.
గట్లా నడిపి అక్కడ అక్కడ ఒక బండి దిక్కు.
ఏదైనా చెప్పు.
నడిపి ఎట్లా నడిపి తీసుకురా, ముంగలు తీసుకురా అట్లా. కాళ్ళు కూడా చూసుకుంటావు.
దాబా దాబా నడిపి ఇట్లా ముంగడికి.
పోని పోని పోని.
ఆ? యూరియా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.